హాయ్ ఫ్రెండ్స్, శివకార్తికేయన్ హీరోగా మురుగదాసు డైరెక్షన్లో మదరాస్ అనే తమిళ మూవీ సెప్టెంబర్ 5వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా రిలీజ్ డేటు దగ్గర పడుతున్న తరుణంలో చిత్ర యూనిట్ తెలుగు రాష్ట్రాలలో ప్రమోషన్ల కార్యక్రమాలు అయితే చేపట్టడం అయితే జరిగింది. ఈ ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా శివకార్తికేయన్ గారు కొన్ని కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఒక యాంకరు శివకార్తికేయన్ ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగింది. ఆ క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ మీ మదరాసి సినిమాలో గెస్ట్ అపీరియన్స్ రోల్ ఉంటే మా తెలుగు ఇండస్ట్రీ నుంచి ఏ హీరోని తీసుకుంటానని చెప్పేసి క్వశ్చన్ శివకార్తికేయన్ గారిని అడగడం అయితే జరిగింది. దానికి సమాధానంగా శివకార్తికేయన్ గారు, ఒకవేళ మా మదరాసి సినిమాలో గెస్ట్ అపీరియన్స్ రోల్ కనుక ఉంటే మాత్రానికి మీ తెలుగు ఇండస్ట్రీ నుంచి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని తీసుకుంటామని చెప్పేసి సమాధానం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాంటి నటుడు మా మదరాసి సినిమాలో గెస్ట్ అపీరియన్స్ రోల్ చేస్తే మాత్రానికి మా సినిమా ఒక లెవెల్కి వెళ్ళిపోతుందని చెప్పేసి సమాధానంగా తను చెప్పడం అయితే జరిగింది. అతని సమాధానం మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.